హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే మీ అందరికీ కూడా షేర్ చేస్తానండి. ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం గ్రాసరీస్ అవి డబ్బాలలో పోసుకునేటప్పుడు ఇంకా కాస్త మిగిలిపోతూ ఉంటాయి కదండి ప్యాకెట్స్లో. అలాంటప్పుడు మనం ఇలాంటి క్లిప్స్ కానీ లేదంటే ఇలాంటి క్లిప్స్ కానీ ఇలా ఏవైనా పెట్టి మనం వాటిని నిల్వ చేస్తూ ఉంటాము. ఇవేమీ లేకపోతే కనీసం ఒక రబ్బర్ బ్యాండ్ అయినా సరే వేసేసి నిల్వ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ప్యాకెట్స్ ఎక్కువ ఉండడం వలన రబ్బర్ బ్యాండ్లు కానీ క్లిప్స్ కానీ సరిపోకపోవచ్చు కదా. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, మనం తీసుకున్నటువంటి ఈ ప్యాకెట్నే మధ్యలోకి ఈ విధంగా కట్ చేసి మనకి ఎంత పొడవైతే కావాలో అంత పొడవు వరకు కట్ చేసుకోవాలన్నమాట. ఆ కట్ చేసుకున్న దానిని పడేసేయాలి. మిగిలినటువంటి ప్యాకెట్ పైన ఉన్నటువంటి కవర్ ఉన్నది చూసారు, దాంతోనే చక్కగా ముడైతే వేసుకున్నట్లయితే మనకి క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలాంటివి సరిపోలేనప్పుడు ఇలా ముడి వేసేసుకున్నట్లయితే లోపల ఉండే పదార్థం ఏదైనా సరే పాడవకుండా ఉంటుందండి. ఇలా గట్టిగా ముడేసినట్లయితే కిందకు కూడా పడకుండా ఉంటుంది. ముందు ఈ ప్యాకెట్లో ఉన్నటువంటి పదార్థాలను వాడేసిన తర్వాత అప్పుడు డబ్బాలో పోసుకున్నటువంటి పదార్థాలు వాడినట్లయితే మనకి ఏ వస్తువులు కూడా చక్కగా పాడవకుండా వాడుకున్నట్టే అవుతుందండి. మట్టి బ్యాంగిల్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి, గాజువి. ఇవి ఇలా వేసుకున్నప్పుడు గిన్నెలు తోమినప్పుడు లేదా బట్టలు ఉతుకున్నప్పుడు లేదా ఇంట్లో ఏమైనా పని చేసుకున్నప్పుడు ఈ గాజులు ఒక్కొక్కసారి పగిలే అవకాశం ఉంటుంది కదండి. అలాగా ఈ గాజులు కాకుండా ఇంకో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇవి కూడా గాజు గాజులే, కాస్త స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి కనుక మనం రెగ్యులర్గా వాడామనుకోండి, ఇంట్లో ఎలాంటి పని చేసుకున్నా పగులుతాయి అన్న భయం ఉండదండి. గమ్మున గాజు పెంకులు కూడా గుచ్చుకుంటాయి అన్న ఇది కూడా ఉండదు. ఈ గాజులు ఏంటంటే ఎప్పుడైనా పగిలినా అది కొంచెం గుచ్చుకుంటాయేమో అన్న భయం ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు అండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు సాధారణంగా మనకి చెయ్యి అది ఇసురుతూ ఉంటాం, ఎందుకంటే వాళ్ళని బెదిరించడానికో ఇలా దేనికైనా. అలాగా మనం చెయ్యి ఇసిరినప్పుడు గాజు అన్న పగిలింది అనుకోండి, ఇటు మనకి గుచ్చుకుంటుంది అటు వాళ్ళకి గుచ్చుకుంటుందేమో అన్న భయంతో మనం ఇబ్బంది పడాలి. కాబట్టి ఈ బ్యాంగిల్స్ కన్నా కూడా ఇప్పుడు నేను చూపించాను కదండి లావుపాటి బ్యాంగిల్స్, ఇవి వేసుకోవడం చాలా బెస్ట్ అండి. అలానే ఒక్కొక్కసారి మనం రెడీ అయిన తర్వాత బ్యాంగిల్స్ వేసుకోవాలి అన్న ఐడియా గుర్తొస్తుందండి. సాధారణంగా ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రెడీ అయిన తర్వాత అయ్యో గాజులు వేసుకోలేదు అని చెప్పి అప్పుడు ఆదరా బాదరాగా వేసుకుంటాము. అలా కంగారులో గాజులు వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి చేతికి పట్టవండి. అలాంటప్పుడు మనం సోప్తో కానీ లేదంటే వ్యాజ్లైన్ కానీ చేతికి రాసుకుని గాజులు ఎక్కిస్తూ ఉంటాము. అలాంటప్పుడు గాజు పగిలినప్పుడు మనకి గుచ్చుకునే అవకాశం ఉంటుంది కదండి. అలా కాకుండా చక్కగా ఒక కవర్ తొడిగేసుకుని ఆ కవర్కి కనుక మనం గాజులు వేసేసినట్లయితే గాజులు మనకి గుచ్చుకుంటాయి అన్న భయం ఉండదండి. కొన్ని కొన్నిసార్లు గాజు కనుక పగిలితే కనుక కవర్కు కూడా గుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి వీలుంటే కవర్తోనే వేసేసుకోవచ్చు. లేదు అంటే మన దగ్గర సాక్స్లు ఉంటాయి కదండి, చక్కగా ఆ సాక్స్లు వేసేసుకొని చేతికి మంచిగా గాజులను కనుక ఎక్కించేసుకున్నట్లయితే చాలా చక్కగా గాజులు అనేవి చేతికి ఎక్కడా గుచ్చుకోకుండా గాజులు అనేవి చక్కగా వేసేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి బ్యాంగిల్స్ ఏంటంటే మనం కాస్త కంగారుగా ఉన్నప్పుడు ఎక్కవండి. అంటే మనం టోటల్గా రెడీ అయిపోయిన తర్వాత బ్యాంగిల్స్ ఒకటి మర్చిపోతే కనుక అస్సలే ఎక్కవన్నమాట. అలాంటప్పుడు చక్కగా ఇలా సాక్స్ని చేతికి వేసేసుకుని చక్కగా సాక్స్ పైనుండి కనుక గాజులు వేసేసుకున్నట్లయితే మనకి గాజులు అనేవి చక్కగా ఎక్కేస్తాయండి. తీసేటప్పుడు కూడా అంతే, ఏమైనా పగిలితే మళ్ళీ గుచ్చుకుంటుంది అన్న భయం ఉన్న వాళ్ళు చక్కగా ఇలా గాజుల్లో నుండి సాక్స్ పోనిచ్చేసి అదే సాక్స్ ద్వారా గాజుల్ని చక్కగా బయటికి తీసేయచ్చండి. అలానే మనం ఫంక్షన్లకి అది వెళ్ళినప్పుడు ఇలా తీసిన గాజుల్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా ఇదే సాక్స్కి ఈ విధంగా చుట్టేసామనుకోండి, గాజులు కూడా పగలకుండా ఉంటాయి. చక్కగా ఇలానే మనం గాజుల బాక్స్లో పెట్టేసుకున్నట్లయితే ఇంటికి కూడా నీట్గా తెచ్చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినా మనం మ్యాచింగ్ చీరలకు తగ్గట్టు గాజులు వేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా వాటిని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత టిప్ ఏంటంటే మనం ఒక్కొక్కసారి లెమన్స్ ఎక్కువ తెచ్చేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఇవి త్వరగా పాడయ్యే అవకాశం ఉంటుందండి. ఒక్కొక్కసారి లెమన్స్పై మచ్చలు ఉండేటటువంటి నిమ్మకాయలను కూడా కొనుక్కొని వచ్చేస్తాము. అవి ఒక్కొక్కసారి మనకి త్వరగా పాడైపోతాయి. అవి కనుక పాడవకుండా ఎక్కువ కాలం నిలవ ఉండాలి అని చెప్పేసి అనుకుంటే మనం యూజ్ చేసినటువంటి ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్లో నిమ్మకాయలు వేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ కనుక పెట్టేసినట్లయితే చాలా రోజుల వరకు నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. అలానే జ్యూస్ బాగా వస్తుందండి. సాధారణంగా నిమ్మకాయలు వన్ వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. ఇంకాస్త ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలి అన్నా లేదా ఎక్కువ నిమ్మకాయలు తెచ్చినా ఇలా కనుక మనం ట్రై చేసినట్లయితే ఈ ఆయిల్ నిమ్మకాయలకు పట్టుకొని చక్కగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలానే మనం ఒక్కొక్కసారి టమోటాలను కూడా ఎక్కువగానే తెచ్చేస్తూ ఉంటామండి. దాని వలన ఏంటంటే టమోటాలు త్వరగా పాడైపోతూ ఉంటాయండి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలా పాడైపోయిన టమాటాలని ముందుగానే తీసి పక్కన పెట్టేసేయాలండి. లేదంటే మిగిలినవి కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. మనం టమోటాలని తెచ్చుకునేటప్పుడే కొన్ని పచ్చివి, కొన్ని దోరగా ఉన్నవి, కొన్ని ముగ్గినవి తెచ్చుకోవాలండి. ఇలా అయితే మనకి టమాటాలు ఎక్కువ కాలం ఉంటాయి. ఎక్కువ తెచ్చుకునేటప్పుడు కాస్త కాస్త తెచ్చుకునేటప్పుడు ఎలా తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ టమోటాలు తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలా కనుక మనం ప్లాన్ చేసుకుని తెచ్చుకుంటే కనుక మనకి టమోటాలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. ఒక్కొక్కసారి ఒక పది పదిహేను రోజుల తర్వాత ఇలా ఏమైనా రెండు మూడు టమాటాలు పాడైపోతే కనుక అవి తీసేసి మిగిలిన టమోటాలకి ఇలా మనం ఇంట్లో వాడేటటువంటి ఏదైనా సరే ఆయిల్ని, కూరల్లో వేసేటటువంటి ఆయిల్ని ఇలా టమోటాలకి అప్లై చేసి మళ్ళీ మనం నీట్గా పెట్టుకున్నట్లయితే టమోటాలు మరి కొంతకాలం ఫ్రెష్గా ఉంటాయండి.
ఒక్కొక్కసారి టమాటాలు రేట్ ఎక్కువగా ఉంటున్నాయని వేరే చోట తక్కువకు వస్తున్నాయని చెప్పి ఎక్కువ తెచ్చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా కనుక మనం నిల్వ చేసుకున్నట్లయితే టమాటాలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి. ఇలా ప్రతి టమాటాకు కూడా కాస్త ఆయిల్ కనుక రాసేసి మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే టమాటాలు ఇంకాస్త ఎక్కువ మండుతాయండి. అంటే ఇంకొక నాలుగైదు రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత టిప్ ఏంటంటే మనలో చాలామందికి ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు కంటిలోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకొంతమందికి చెప్పాలంటే ఇంకా ఎక్కువే వచ్చేస్తాయి. ఇంకొంతమందికి కిచెన్లో ఆనియన్స్ కట్ చేస్తున్నా సరే హాల్లో కూడా కళ్ళు మండిపోతున్నాయి అని చెప్పేసి వస్తూ ఉంటారు మన దగ్గరికి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కాస్త హాట్ వాటర్లో కనుక ఆనియన్స్ని నానబెట్టి అప్పుడు కనుక కట్ చేసినట్లయితే మనకి కళ్ళు మండకుండా ఉంటాయండి. అలానే చాలా ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. చాలామంది ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు పొట్టు తీస్తున్నారా లేదా ఉల్లి పొరను తీస్తున్నారా అర్థం కాదండి. కొంతమంది ఏంటంటే ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఉల్లి పొరను కూడా తీసేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా చక్కగా ఉల్లి పొట్టు మాత్రమే రావాలంటే ఇలా హాట్ వాటర్లో కనుక ఒక పది నిమిషాలు నానబెట్టేసినట్లయితే మనకి చూడండి ఇలా ఉల్లి పొట్టు మాత్రమే వస్తుంది. అంటే పైన ఉన్నటువంటి తొక్క మాత్రమే వస్తుంది, లోపల ఉల్లి పొర అయితే రాదండి. అలానే కళ్ళు అవి మండకుండా ఉంటాయి. ముఖ్యంగా ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు కళ్ళు మండేవారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. హాట్ వాటర్లో వేయడం వలన ఆనియన్ కట్ చేయగానే మనకి ఒక పాల లాంటి పదార్థం వస్తుంది కదా, అదంతా కూడా హాట్ వాటర్లో ఉండిపోతుంది అనమాట. అప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసినా సరే కళ్ళు మండకుండా ఉంటాయి. అలానే ఒక్కొక్కసారి మనం ఆనియన్స్ని ఎక్కువగా తొక్కలు తీసేస్తూ ఉంటాము. అంటే కూరలోకి ఒక ఐదారు ఉల్లిపాయలు కావాలనుకోండి, ఆరేడు ఉల్లిపాయలు తీసేస్తూ ఉంటాము. అవేమో మనకి ఎక్కువైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆనియన్స్ని ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్ అంతా కూడా ఆనియన్ స్మెల్ వస్తుంది. అలానే పైన వదిలేసామనుకోండి ఆనియన్స్ నల్లగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా చక్కగా ఒక డ్రాపు ఆయిల్ వేసేసి ఆనియన్ అంతా కూడా పట్టించేసి మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా చక్కగా బయటే వదిలేసేయచ్చు మూత పెట్టేసి. ఈ ఆనియన్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంచుమించు ఈ ఆనియన్స్ని మళ్ళీ ఈవినింగ్ వాడుకున్నా సరే ఇంతే ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్స్ అన్నీ కూడా ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి కిచెన్లోని. అలానే మనం ఎక్కువగా చేపల కూరలు అవి వండినప్పుడు కిచెన్ అంతా కూడా ఎలాగైనా కాస్త నీచు వాసన అధికంగానే వస్తుందండి. చికెను, ఎగ్స్ వీటితో పోలిస్తే చేపల కూర వండినప్పుడు మాత్రం కిచెన్ అంతా కూడా కొంచెం నీచు వాసన ఎక్కువగానే వస్తుంది. అలా ఒక్కొక్కసారి నీచు వాసన అది ఎక్కువగా ఉన్నప్పుడు, లేదంటే మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు గుడ్డు ఏమన్నా కింద పడి స్టవ్ పక్కన ఎక్కడైనా పడి పగిలి దాన్ని తీసేసినా సరే మనకి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది అలా వస్తూనే ఉంటుంది. అదేనండి నీచు వాసన. అది పోవాలి అంటే చక్కగా ఒక నిమ్మకాయని కట్ చేసుకుని ఆ జ్యూస్ని అయితే తీసుకున్నానండి. కాస్త పసుపు వేశాను, ఒక స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేసానండి. అలానే మనం ఇంట్లో వాడేటటువంటి డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది కొంచెం వేసాను. ఇందులో గోరువెచ్చని నీళ్ళని అయితే వేసానండి. వీటన్నింటినీ కూడా నొరగొచ్చేంత వరకు ఒకసారి కలిపేసుకొని అప్పుడు ఈ లిక్విడ్ని ఒక చిన్న బాటిల్లో తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. అంటే ఇంత పట్టదు కాబట్టి ఈ లిక్విడ్ని చక్కగా ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే ఈజీగా పదిహేను రోజులు ఇరవై రోజుల పాటు నిలవైతే ఉంటుందండి. ఇందులో ఏమీ లేదు కదా, మనం వాడేటటువంటి డిష్ వాషరు, కాస్త పసుపు, కాస్త బేకింగ్ సోడా, ఒక నిమ్మకాయ, అంతేనండి. చక్కగా ఇలా వీటిని ఒక బాటిల్లో వేసుకుని నిల్వ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా చేపల కూర అది వండినప్పుడు, ఒక్కొక్కసారి ఇల్లు అది కొంచెం వెల్లుల్లి వాసన ఉల్లి వాసనగా ఉన్నప్పుడు చక్కగా కిచెన్ అంతా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చండి. అలానే ముఖ్యంగా చేపల కూర అది వండినప్పుడు ఈ లిక్విడ్తో కనుక అంట్లు తోమేసుకున్నట్లయితే స్మెల్ అది ఉండదండి. ముఖ్యంగా నీచు వాసన రాకుండా ఉంటుంది. ఎందుకంటే చేపల కూర వండినప్పుడు మనకి ఏది ఏమైనా సరే కాస్త నీచు వాసన అధికంగానే ఉంటుంది కాబట్టి అలా నీచు వాసన కంప్లీట్గా పోవాలి అంటే ఖచ్చితంగా ఈ లిక్విడ్ యూస్ చేస్తే నీచు వాసన అది ఉండదండి. శుభ్రంగా గిన్నెలు తోమేసుకున్న తర్వాత సింక్ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నట్లయితే నీచు వాసన అస్సలు లేకుండా ఉంటుంది. పైగా గిన్నెలు కూడా చాలా మంచిగా మెరుస్తాయండి. ఎందుకంటే ఇందులో నిమ్మకాయ వేస్తాం కదా, దాని వలన ఏంటంటే గిన్నెలు కాస్త మెరిసినట్లు కనిపిస్తాయి అన్నమాట. అలానే గిన్నెలకు ఉన్నటువంటి జిడ్డంతా కూడా కంప్లీట్గా వదిలిపోతుందండి. చాలాసార్లు ఏంటంటే గిన్నెలకు ఉన్నటువంటి జిడ్డు వదలదనమాట ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఈ లిక్విడ్తో కనుక గిన్నెలు తోమినట్లయితే ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది. అలానే సింక్ను కూడా ఒకసారి మనం శుభ్రంగా ఈ లిక్విడ్తో క్లీన్ చేసేస్తే కనుక సింక్ కూడా నీచు వాసన అది లేకుండా సింక్ కూడా మంచిగా ఉంటుందండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.